రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న పోటీల్లో ఎంపికైన క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయిలోనూ రాణించాలని పలువురు వక్తలు పిలుపునిచ్చారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగరంలోని చెరుకూరి వీర్రాజు సుబ్బలక్ష్మి కన్వెన్షన్ హాల్లో శుక్రవారం తూర్పుగోదావరి జిల్లా ఉషు అసోసియేషన్ ఆధ్వర్యంలో 10వ ఆంధ్రప్రదేశ్ ఇంటర్ డిస్ట్రిక్ట్ జూనియర్స్ ఉషు ఛాంపియన్షిప్ పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాష్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జరుగుతున్న రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటున్న క్రీడాకారులంతా ఉన్నతంగా తమ ప్రతిభను చాటుకుని రాణించాలని సూచించారు. రాష్ట్ర స్థాయిలో రాణించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి బి నరసింహారావు, స్టేట్ జాయింట్ సెక్రటరీలు టి శ్రీనివాసరావు, ఆర్ శివకుమార్, రాష్ట్ర కోశాధికారి ఆర్ వెంకటేశ్వర్లు, జిల్లా ఉపాధ్యక్షులు కె వెంకటేష్, పుర ప్రముఖులు నెక్కళ్ల బాబురావు తదితరులు పాల్గొన్నారు.
ఉండండి, సాల్వ్ అయినివ్వండి.
లేక లేక ఒకసారి తీస్తున్నాను, రాకుండా మనోడు.
లాస్ట్.
ఏమండి గురుగారు, ఏమండి సెల్ ఫోన్ నుంచోండి ఒకసారి, తర్వాత తీసుకుంటారు కానీ వాయిస్ ఓవర్ పెట్టుకోండి సార్. వాయిస్
భోజనానికి పిల్లలు ఉన్నారు.
ఓకే.
భోజనానికి సదానందం గారికి కట్టాలి ఇలాగా.
కెమెరా వచ్చేస్తుంది.
మీరు వెళ్తారు అలాగా, నేను తీస్తాను.
కూడదు కూడదు. వెనక.
సార్ సార్
అంతే.
డెమో అండి.
అయిపోయిందా?
రావాలి.
సార్ రండి వాసు గారు. ఏమండి గురుగారు, ఏమండి సెల్ ఫోన్ సార్ తర్వాత.
ఆంధ్రప్రదేశ్ వుషు అసోసియేషన్ తరఫున 10వ బాలబాలికల అంతర్జిల్లా వుషు ఆర్ట్స్ని ఇక్కడ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ని తీసుకుని నెక్స్ట్ మంత్కి కోయంబత్తూరులో జరిగే అంతర్రాష్ట్ర టోర్నమెంట్స్కి పిల్లల్ని తీసుకువెళ్తాము. ఈ ఊషో క్రీడ అన్నది మన ఏరియాలో ఆదరణ తక్కువ. ఈ మధ్య కాలంలోనే ఇక్కడున్న కోచ్లు చాలా శ్రద్ధ తీసుకుని దీన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఇతర రాష్ట్రాలతో, ముఖ్యంగా నార్త్ ఈస్ట్ రాష్ట్రాలతోనూ, ఉత్తర రాష్ట్రాలైనటువంటి హర్యానా, ఢిల్లీ ఇటువంటి రాష్ట్రాలతోనూ పోటీ పడతాకి మన పిల్లలు కూడా చాలా బాగా ఈ విద్యను నేర్చుకుని ప్రదర్శిస్తున్నారు. ఇది అంతర్జాతీయంగా పేరు పొందిన యుద్ధ విద్య. మన కరాటే, కుంగ్ఫు ఎలా ఉన్నాయో వాటి లాంటిది ఇది కూడాను. ఇది అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతమైన క్రీడే కాకుండా మన ఒలింపిక్స్లో కూడా ఈ క్రీడని ప్రదర్శించడం జరుగుతుంది. ఇండియా తరపున కూడా ఇప్పుడిప్పుడే మంచి ప్రదర్శనలు ఇచ్చి ఇండియా గౌరవాన్ని పెంచి ఇండియాకి మెడల్ సాధిస్తున్నారు మన దేశం తరపున. అట్లాగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా పిల్లల్ని ఇక్కడ కోచ్లు చాలా బాధ్యతగా, శ్రద్ధతో వాళ్ళందరికీ కూడా తర్ఫీదు ఇచ్చి వాళ్ళని తీసుకుని వెళ్ళి మంచి క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్నారు. ఆంధ్రప్రదేశ్ తరపున కూడా రాబోయే అంతర్రాష్ట్ర క్రీడల్లో మెడల్ సాధిస్తారని ఆశిస్తున్నాము. దానికి
రాజమహేంద్రవరం కేంద్రంగా రాష్ట్ర అంతర్ జూనియర్ ఉషు కాంపిటీషన్ ఈరోజు రాజమండ్రిలో చెరుకూరి కన్వెన్షన్ హాల్లో ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి స్టేట్ అధ్యక్షులు ఆదినారాయణ ఆదిశేషు గారు, స్టేట్ సెక్రటరీ గారు, అలాగే ఈ ఉషు దానికి నేను జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నాను, సెక్రటరీగా మన మాస్టర్ సుందరం గారు, ఇలాగే అందరం కలిపి ఈరోజు ఇక్కడ ఈ కాంపిటీషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాంపిటీషన్కి వచ్చిన విద్యార్థుల పిల్లలందరికీ కూడా మా కమిటీ తరఫున కూడా ఆల్ the best శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. త్వరలోనే ఇంకా మంచి మంచి మెడల్స్ సాధించి మన రాష్ట్రానికి, తద్వారా దేశానికి మంచి గౌరవం తేవాలని ఆశిస్తున్నాం.